Revanth Reddy గారు గాంధీ విగ్రహం దగ్గర రెండు చేతులు ఎత్తి నమస్కరించి స్మరించుకుంటున్నారు. Telangana Hiroshima automotive corridor, Hiroshima deputy governor Mika యోకోటాతో Telangana rising బృందం చర్చలు. హిరోషిమా ప్రిఫెక్చర్ను సందర్శించిన సీఎం రేవంత్ ముగిసిన జపాన్ పర్యటన ఇవాళ ఉదయం హైదరాబాద్కు. అయ్యా ఈ బృందం కూడా అటు ఢిల్లీ వెళ్ళిపోయిందట, నువ్వు రావచ్చుగా. ఏది రాహుల్ గాంధీ గారు సీక్రెట్గా పంపిన అభియాన్ జోడో బృందం కూడా ఢిల్లీకి వెళ్ళిపోయిందట. నిన్ను ఎవరు తిట్టేటోళ్ళు లేరు. ఇక నువ్వు కూడా జపాన్ నుండి రావచ్చు, హైదరాబాద్ బాట పట్టచ్చు, తొందరరా. మళ్ళీ వస్తారో రారో అనే అనుమానం ఏం పెట్టుకోకు. ఆల్రెడీ ఇక్కడ సర్వే అయిపోయింది. ఇటు శ్రీ ఆత్మసాక్షి సర్వే అయిపోయింది, అటు జోడో అభియాన్ బృందం సర్వే కూడా అయిపోయింది. ఈ రెండు సర్వేలల్లో మీకు పాస్ మార్కులు వేయలేదయ్యా. ఈ రెండు సర్వేలలో కూడా ముఖ్యమంత్రిగా నీకు పాస్ మార్కులు పడలేదు, అదేవిధంగా రాష్ట్ర సర్కారుకు కూడా పాస్ మార్కులు పడలేదు. మీరు మొత్తం ఇంకా ముప్పై ఐదు మార్కుల దగ్గర కూడా కొట్లాడుతున్నారు. కాబట్టి వచ్చినాక ముప్పై ఐదు మార్కులు ఎందుకు వత్తలేవా అని జర్ర బుక్కులు ముందట వేసుకొని చదువుర్రి. బుక్కులు అంటే ఏంటి? సంక్షేమ పథకాలకు సంబంధించిన ఆలోచన చేయర్రి, అభివృద్ధికి సంబంధించిన ఆలోచన చేయర్రి. ముప్పై ఐదు మార్కులు రావనయ్యా పదిహేను నెలలు కష్టపడితే ముప్పై ఐదు మార్కులు కూడా రాలేదట. ఇక హిరోషిమా అంటే మనకు గుర్తుకొచ్చేది అణుబాంబులు వేసిండ్రు. హిరోషిమా నాగసాకి అని ఉంటుంది. వంద సంవత్సరాలు అవుతుంది బాంబు తెచ్చి అక్కడ మొలకలు కూడా మొలవలేదట. మరి అక్కడికి పోయి మొక్కుతున్నాం అంటే కొంపదీసి తెలంగాణను హిరోషిమా నాగసాకి చేస్తావా ఏంది? ఇక అట్లనే అవుతుంది కదా మరి. నీళ్ళు అత్తలేవు, ఉద్యోగాలు లేవు, కరెంటు కూడా అప్పుడప్పుడు పోతుంది, రైతులు కూడా ఆత్మహత్యలు చేసుకుంటారు. తెలంగాణను మరో హిరోషిమా నాగసాకి చేస్తా అని చెప్పు ఏమన్నా కంకణం కట్టుకున్నావా అయ్యా revanth reddy గారు? అలాంటి బతుకులు కావద్దని జర దండం పెడతాను మేము కూడా. కాబట్టి హిరోషిమా నాగసాకి అనగానే బాంబులు, ఆ అణుబాంబే గుర్తుకొస్తుంది. కాబట్టి ఇది శ్రీధర్ బాబు గారు కూడా పోయినలా revanth reddy గారితో? ఓకే సరే, ఎందుకంటే కొంచెం ఇంగ్లీష్లో మన ముఖ్యమంత్రి గారు వీక్ కాబట్టి ఇక్కడ శ్రీధర్ బాబు గారు కొంత చదువుకున్న వ్యక్తి, ఫ్లూయెంట్ ఇంగ్లీష్ వచ్చు కాబట్టి ఆయనని తీసుకుపోయినట్టున్నాడు. సరే, ఎవరిని తీసుకపోయినా మంచిదేలే.